ఈరోజు దేవుని మాట రెండవ దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 28వ వచనము, 27, 28. బలిపీఠం మీద దహన బలులను అర్పించుడని హిజ్కియా ఆజ్ఞాపించెను. దహన బలి అర్పణ ఆరంభమగుటతోనే బూరలు ఊదుటతోనూ ఇశ్రాయేలు రాజైన దావీదు చేయించిన వాద్యములు వాయించుటతోనూ యెహోవాకు స్తుతిగానము ఆరంభమాయెను. ఏం ఆరంభమైంది? స్తుతిగానము. దేవుని స్తుతించడం, దేవుని గూర్చి గానము చేయడము ఆరంభమైంది. అంతసేపును 28వ వచనం, అంతసేపును సర్వసమాజము ఆరాధించుండెను, గాయకులు పాడుచుండిరి, బూరలు ఊదువారు నాదము చేయుచుండిరి. దహన బలి అర్పణ సమాప్తమగు వరకు ఇది అంతయు జరుగుచుండెను. 29వ వచనం, వారు అర్పించుట ముగించిన తరువాత రాజును అతనితో కూడనున్న వారందరూ తమ తలలు వంచి ఆరాధించిరి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ స్తుతి, గానము, ఆరాధన ఇవి చాలా ప్రాముఖ్యమైన అంశాలుగా కనబడుతున్నాయి. ఏం చేశారు మన పితరులు? దహన బలి, బలిపీఠం మీద దహన బలులను అర్పించుడని హిజ్కియా ఆజ్ఞాపించెను. దేవుడు ఆనాడు దేవుడు రాకముందు ఏం జరిగింది? దావీదు చేయించిన వాద్యములను వాయించుటకు లేవీయులు, బోరలు ఊదుటకు యాజకులను నియమింపబడిరి. వాద్యములు వాయించుటకు లేవీయులు, బోరలు ఊదుటకు యాజకులు నియమింపబడ్డారు. ఎవరు పడితే వారు నియమింపబడలేదు, వారు నియమింపబడ్డారు. నియమింపబడిన తర్వాత ఏం జరిగింది? వాద్యములను వాయించుటతోను యెహోవాకు స్తుతిగానము ఆరంభమాయెను. ఏమైంది? ఆరంభమైంది స్తుతిగానము. హిజ్కియా ఆజ్ఞాపించాడు, దహన బలులు అర్పిస్తున్నారు. దహన బలి ఆరంభమగుటతోనే బూరలు ఊదుటతోను ఇశ్రాయేలు రాజైన దావీదు చేయించిన వాద్యములను వాయించుటతోను యెహోవాకు స్తుతిగానము ఆరంభమాయెను. దావీదు యొక్క కాలంలో స్తుతిగానము ఎవరు చేయించారు? వాద్యములు దావీదు చేయించాడు. వాద్యములు సితార, తంతి వాద్యములు. తంతి వాద్యములు అంటే ఏంటి? మొత్తం వాయించే ప్రతి ఒక్క వస్తువుని ఏమంటారు? వాద్యములు అంటారు. తబలా, ఇలాగా రకరకాలవి ఉన్నాయి.
యెహోవాకు స్తుతిగానం ఆరంభమైంది. అంతసేపును సర్వసమాజం ఆరాధించుండెను. సర్వసమాజం ఏం చేస్తున్నారు? దేవుని ఆరాధిస్తున్నారు, దేవుని కొనియాడుతున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. దేవుడు చేసిన కార్యాలను గూర్చి వివరిస్తూ ఆయన చేసిన కార్యాన్ని తలంచుకుంటూ వారు ఆరాధన చేస్తున్నారు. గాయకులు పాడుచుండిరి. మంచి స్వరంతో వారు ఏం చేస్తున్నారు? పాటలు పాడుతున్నారు. బూరలు ఊదువారు నాదము చేయుచుండిరి. దహన బలి అర్పణ సమాప్తమగు వరకు ఇది అంతయు జరుగుచుండెనంట. ఏం జరుగుతుంది అక్కడ? దహన బలి. దహన బలి, దేవునికి బలి ఇవ్వడం జరుగుతుంది. దహన బలి అది జరుగుతున్నంతసేపు ఇలా పాటలు, ఆరాధన ఇవన్నీ జరుగుతున్నాయి. 29వ వచనం, వారు అర్పించడం ముగించిన తర్వాత రాజును అతనితో కూడా ఉన్న వారందరూ తమ తలలు వంచి ఆరాధించిరి. రాజు ఎవరు? దావీదు రాజు ఆరాధించాడు తలలు వంచి. అక్కడ ఉన్న వారందరూ తలలు వంచారు. చాలామంది ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనం ఇక్కడ చూడవలసింది ఏమిటంటే, చాలామంది దేవుని సన్నిధిలో తలలు వంచడానికి ఏమాత్రం ఇష్టపడడం లేదు. చాలా చోట్ల తలలు వంచుతారు, కానీ కొన్ని చోట్ల తలలు వంచడానికి ఏమాత్రం ఇష్టపడరు. కూర్చునే ఉంటారు, కూర్చునే ముసుగేసుకుని కూర్చుంటారు. ఏమిటది? అక్కడ రాజు అక్కడున్న వారందరూ తలలు వంచి ఆరాధించారు. మరి మన యొక్క ఆరాధన ఏ రీతిగా ఉంటుందో మనం ఈరోజు పరిశీలించుకోవాలి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధికి వెళ్తున్నామంటే మన తలలు వంచుతున్నామా, తలలు పైకి పెడుతున్నామా, కూర్చొని ఆమెన్ అంటున్నామా, లేకపోతే మోకరిస్తున్నామా? ఇవన్నీ పరిశీలించుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళి అయిపోయింది, విన్నాము, వెళ్ళాము అని కాదు. మన యొక్క తలలు వంచే స్వభావం కలిగి ఉంటున్నామా? తలలు వంచడం అంటే ఏంటి? మనం దేవునికి నమస్కారం చేయడం, దేవునికి మనం దేవుని గౌరవించడం, దేవుని మనం బ్రతిమలాడుకోవడం, దేవుని స్తుతించడం, ఇవి జరగాలి. కానీ చాలామంది బాధపరిచే విషయం ఏంటంటే, చాలా చోట్ల చూశాను, కూర్చొనే ప్రార్థన చేస్తుంటే కూర్చొని ఆమెన్ అంటారు. అలాగే వారి యొక్క బలహీనతలు బట్టి, వారి యొక్క శరీరం యొక్క బలహీనతలు బట్టి వంగని పరిస్థితులు కావచ్చు, ఒకవేళ మెడ నొప్పి అవ్వచ్చు, ఒకవేళ కాలు నొప్పి అవ్వచ్చు. అటువంటి బలహీనులు కూర్చొని ఆమేనంటే దేవుడు వింటాడు. కానీ ఆ ఆరోగ్యం అంతా బాగుండి మనము కూర్చొని తలలు వంచకుండా ఉండే పరిస్థితి అయితే, ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి మనము తలలు వంచి మనము ఆరాధించే అనుభవంలోకి వెళ్ళాలి. అక్కడ ఎవరు ఆరాధించారు? రాజు ఆరాధించాడు. ఏం చేశాడు రాజు? దావీదు రాజు తల వంచాడు. మరి అక్కడున్న వారందరూ తలలు వంచి ఆరాధించారు. మనం కూడా దేవుణ్ణి ఆరాధించేటప్పుడు, దేవుని ప్రార్థించేటప్పుడు కూర్చొని, మంచం మీద కూర్చొని, కింద కూర్చొని కాదు, కానీ మనం ఏం చేయాలి? కూర్చునే పరిస్థితి కాకుండా మోకరించే అనుభవంలో ఉండాలి. అలాగే క్రింద తలలు వంచే అనుభవంలో ఉండాలి. ఈ యొక్క అనుభవంలో ఉంటే దేవుడు మరింత మనల్ని దీవించేవాడుగా ఉంటాడు. ఈ విషయం చాలామంది చెప్పరు. వచ్చారు కూర్చున్నారు అనుకుంటాం తప్ప, ఆరోగ్యమైన వారు దయచేసి తలలు వంచి ప్రార్థించండి అని మాత్రం కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పకపోవచ్చు. ఎందుకు వారు బాధపడతారనో మరి ఏ కారణమో కావచ్చు. కానీ దేవుడు మనకు చెప్తున్నాడు, ఈరోజు మనం దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించే వారం అయితే మనం ఈ రోజు నుంచి మనం ఏ అనుభవంలో ఉండాలి? తలలు వంచే అనుభవంలో ఉండాలి. తలలు వంచి మనము దేవుని ప్రార్థిస్తే, తలలు వంచి ఆయన స్తుతిస్తే, తలలు వంచి మనము ఆరాధిస్తే దేవుడు గొప్ప మేలు మన పట్ల చేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. దావీదు తయారు చేయించిన వాద్యములతో ప్రభా నాయన స్తుతి ఆరంభమైంది ప్రభా. ఆనాటి స్తుతి తండ్రి ఈనాటి వరకు ప్రభా కొనసాగుతూ ఉందయ్యా. నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నీ ప్రేమను బట్టి వందనాలు. నిన్ను ఆరాధించే ప్రభా నాయన ప్రపంచ నలుమూలలా ప్రభా నాయన నిన్ను ఆరాధించే వారుగా ఎంతోమంది ప్రభా నాయన నీ యొక్క రక్షణ అనే వాడిలోకి ఎక్కించి తండ్రి నిన్ను ఆరాధించుండగా ప్రభా నాయన వాక్యం వింటున్నా నేను, మేమందరం ప్రభా నాయన ఆరాధించేటప్పుడు ప్రార్థించేటప్పుడు మా తలలు వంచి ప్రభా నాయన నిన్ను కొనియాడే పరిస్థితిని మాకు అనుగ్రహించండి. ప్రార్థించే అనుభవాన్ని మాకు ఏర్పరచండి ప్రభా. మా స్థితిగతులు మార్చండి ప్రభా. ఒకవేళ బలహీనంగా ఉంటే మాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. తలలు వంచే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. అటువంటి అనుభవం కలిగి ఉంటే ప్రభా నాయన దావీదుని ప్రభా హెచ్చించిన దేవుడు మమ్మల్ని కూడా హెచ్చించే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి నాయన. తండ్రి పేదవారని లేదు, ధనికులని లేదు ప్రభా. తండ్రి నిన్ను ప్రేమించే వారికి ప్రతి ఒక్కరికి మేలు చేసే దేవుడు అయ్యా. తండ్రి తలలు వంచే అనుభవాన్ని మాకు అందరికీ అనుగ్రహించమని తండ్రి అటువంటి అనుభవంలో నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.